ముందేశారా సార్?
వాళ్ళకంటే నేను వెనక వేశాను, ముందు కోసాను, 10 days ముందు కోసాను.
వెనకేశారు. 10 డేస్ ముందే కోసారు.
అవును, వాళ్ళు ముందు వేశారు, వెనక లాస్ట్ కోసారు.
అంటే సార్, అంటే వరి వెరైటీ ఏంటి సార్ మీరు వేశారు కదా వెరైటీ?
KNM 1638, KNM 1638.
KN ఇదివరకు ఎప్పుడైనా వేసారా సార్ ఇది వెరైటీ?
లాస్ట్ వేసాం కదా మనం 50 బ్యాగ్స్ వచ్చిందని చెప్పి.
కాదు సార్, అప్సైట్ వాడకముందు ఇది ఈ వెరైటీ వేసారు?
వేయలేదు.
వేయలేదు.
వేయలేదంటే వేస్తున్నాను కానీ అంత లేదు. ఇప్పుడు అత్యధిక ఎక్కువ దగ్గర వేస్తే తగ్గింది.
Sir sir sir
ఒక్కటి శ్రీనివాస్ గారు, నా దానిలో కూడా ఒక దగ్గర అయితే ఎగ్జాంపుల్ పర్ ఏకరు నాకు 30 బ్యాగులు అయ్యింది.
సార్ సార్
ఆ 30 బ్యాగులు 28 బ్యాగ్స్ అయింది.
సార్
ఆ 28 బ్యాగ్స్ కూడా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయని పరిస్థితి యాక్చువల్లీ. కానీ
సార్
అదేమైంది, ఒక దానిలో 46 అయింది, ఒక దానిలో 28 అయింది.
sir.
రెండిట్లో వేరియేషన్ ఏంటంటే అంటే ఆ గింజ బరువు రాబట్టి ఒక బ్యాగ్ 74 కేజీలు రావాల్సిన బ్యాగు 77 కేజీలు వచ్చింది. ఆ 3 కేజీస్ పెరగడం వల్ల ఏమైంది, బ్యాగులు పెరిగాయి నాకు.
అంటే బస్తాలు పెరిగినాయి అంటారు ఎక్కువ.
అంతే కదా. ఇప్పుడు చిన్న విషయం, ఒరే మనకు 46 కావాల్సింది 45 కావాల్సింది కాస్త మనకు 26 అయిందని చెప్పిన బాధపడితే, అదే ఆ పైరుకి ఒడ్లు వెయిట్లెస్ వచ్చి ఉంటే అర్థమైందా, మనకు ఆ 26 బ్యాగ్స్ కూడా కావన్నమాట.
అవును సార్. అవును సార్. అవును సార్. కావు కావు సార్. అవును అవును సార్.
ఆ విధంగా. కానీ మా వాళ్ళు చూశారు, స్వామి మీకు 2.5 లెక్కన ఈ కై అయింది, ఈ కై వచ్చి నీకు అంటే ఇది 20 ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇది 26 బ్యాగ్స్ అయింది, ఇది 46 బ్యాగ్స్ అయింది. డిఫరెన్స్ ఏంది, దగ్గర 15 బ్యాగ్స్ తేడా వచ్చినా కూడా ఉన్న ఐటెం ఏదైతే ఉందో పంట 76, 77 కేజీలు వచ్చిందండి. అందువల్ల నాకు కలిసి వచ్చింది.
అంటే ఒక బస్తా వచ్చేసి మామూలుగా ఎంత, ఎన్ని కిలోల బస్తా సార్ అది?
74 కేజీలు, మామూలుగా 74 కేజీలు బస్తా.
సార్
మామూలుగా మాకు ఒక బస్తాకి 4 కేజీలు తీసేస్తారు తరుగు.
సార్ అవును సార్. సార్
అంటే పంట డైరెక్ట్ నెట్ వెయిట్ వచ్చి 74 కేజీలు ఉండాలి, మనకు 77 కేజీలు వచ్చింది.
సార్ సార్ అంటే ఒక 3 కేజీలు వెయిట్ పెరిగింది అంటారు.
అది ఒకదానిలో 2 పెరిగింది, ఒకదానిలో 3 పెరిగింది. ఒక ఎకరాలు 2 కేజీలు పెరిగింది, ఒక ఎకరాలు 3 కేజీలు పెరిగింది.
అంటే గింజ గింజ అంటే గింజ వెయిట్ పెరిగింది అంటారా సార్ గింజ?
ఆ గింజ వెయిట్ పెరగబట్టే పంట తగ్గినా కూడా ఆ బరువు వల్ల అది కూడా కవర్ అయ్యేది.
సార్ సార్
లేకుండా ఉంటే ఈసారి మా నెల్లూరు జిల్లాలో అంతా వాన పడేటప్పుడు 2 పుట్లు 2.5 పుట్టి అన్న
ఆ వెయిట్ అన్నది గెయిన్ కావడం వల్ల ఎక్స్ట్రా బెనిఫిట్ మీకు వచ్చింది సార్ బాగా.
పుట్టి. అది పుట్టి అంటే మా భాషలో 12 బస్తాలు 74 కేజీలు, 12 బ్యాగ్స్ 74,
12 బస్తాలు 74.
దాన్ని పుట్టి అంటాం మేము ఇక్కడ.
అవునా సార్? అంటే
అటువంటి బ్యాగ్స్ ఒకదానిలో మీకు ఎగ్జాంపుల్, ఒకదానిలో మనకు వచ్చి 42 అయింది, 43.
సార్.
ఒకదానిలో వచ్చి, హలో,
సార్ వింటున్నా సార్.
ఒకదానిలో వచ్చి మనకేమైందంటే 28 అయింది.
28.
కానీ ఆ 28 కూడా అసలు యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేయలేదు.
సార్ ఇంకొకటి ఇప్పుడు మనకు
ఎందుకు పెరిగింది అని అంటే ఆ బ్యాగులో చూస్తే వెయిట్ పెట్టి చూస్తే 74 వచ్చింది అన్నమాట. ఆ 76.
76 అంటే 4, 5
ఆ డీలర్ కూడా వండర్ అయ్యాడు, ఎంత బరువు ఈ మధ్యలో మేము ఎక్కడ చూడలేదు అన్నాడు
అంటున్నారా సార్ రైతులు?
అన్నాడు ఆయన ఆ మాట. డీలర్ మాకు దళారు ఉంటారు కదా, కొలుస్తారు కదా.
Oh! Very good, very good sir. Sir.
So అందువల్ల apsa80 వాడిన దానిలో మా వాళ్ళకి కూడా ఇక్కడ తెలుసు, అందరికి అర్థమైంది. ఇప్పుడు నీకు ఫోన్ చేసిన ఆయన్ని అడుగు, ఆ స్వామికి బాగా అయిందా, ఒడ్డు వెయిట్ వచ్చిందా లేదా, ఫోన్ చేశాడు, నెంబర్ ఉంది కాబట్టి అడగండి.
ఓకే. Okay sir. తప్పకుండా
అంటే ఆయన కానీ ఆయన మంచి రైతు, ఆయన కానీ ఓకే అంటే చుట్టుపక్కల కొనేవాళ్ళు ఉండొచ్చు, మనకు తెలియదు, భగవంతుడి దయ. కానీ ఈసారి మీ పక్క వాతావరణం ఎలా ఉంది, మీ వాతావరణానికి స్వామి నా పైరు చూశాడు ఆయన వచ్చి, స్వామి నీకేమి నువ్వు అనుకున్నట్టు అందరి పైరుతో పోలిస్తే ఈసారి నీకు 40 బ్యాగ్స్ రావు స్వామి, నలుగురితో వస్తాయి, అది కూడా కష్టం అన్నట్టుగా అన్నాడు.
సార్.
అంటే మీకు 24 బ్యాగ్స్ అయితే గొప్ప అన్నాడు ఆయన.
సార్ ఇప్పుడు నాకు ఒక మాట చెప్పండి సార్.
ఓకే,
అదేంటిదంటే ఇప్పుడు మీకు టోటల్‌గా 10 ఎకరాలు వాడారా? 20 ఎకరాలు వాడారా మీరు?
అంటే కొంత వాడాము, కొంత ఇదైంది. 9 ఏకర్స్ వాడాను.
9 ఎకర్ల మొత్తం బెనిఫిట్ ఎంత వచ్చింది సార్? ఎన్ని బస్తాలు అయింది సార్ మీకు?
9 ఏకర్స్ వచ్చి మనకు మీకు ఇప్పుడు మాకు వచ్చి 30 టన్నులు అయిందండి.
టోటల్ సార్. సార్
30 టన్నులు ఓకే, మీరు కొట్టుకోండి కాబట్టి మీకే క్లారిటీ వస్తుంది నాకంటే కూడా. 30 టన్నులు డివైడెడ్ బై 74 కొట్టండి అంటే చెప్తాను, మీకు ఐడియా వస్తుంది.
మీకు ఐడియా ఉంటుంది కదా సార్ కొంచెం.
అదే నేను శ్రీనివాసం చెప్పేది. దానిలో ఆ టన్నేజ్ లెక్కన కొడితే మనకు వచ్చిన బ్యాగులు గురించి కాదు ఈసారి. ఎందుకంటే చిన్న విషయం, వాళ్ళు బెంగాలీ వాళ్ళు బ్యాగులు బాగా పోసారు. యాక్చువల్గా వాళ్ళు తెచ్చిన బ్యాగే 74 బ్యాగ్స్ అన్నీ.
సార్.
ఆ బ్యాగ్ ఏమైంది, 74 బ్యాగ్స్ లెక్కన కానీ వేసుకుంటే మనకైన బ్యాగ్స్ 392 బ్యాగ్స్ అయినాయి.
మొత్తం టోటల్ 392 సార్?
9 ఏకర్స్కి
392.
392 బ్యాగ్స్ అయినాయి.
అంత ముందు కంటే ఎక్కువ వచ్చినాయా సార్ ఈసారి మీకు?
తగ్గిందంటే మీకు కొంత వేయలేదండి, కొంత విషయం, అంతకంటే ఎక్కువ వచ్చినట్టు అనుకోవాలంటే మ్యాక్సిమం అటు ఇటుకి కవర్ అయింది. ఈసారి ఒక విషయం అండి, అక్కడ మా ప్రవేశం రైతుకి అంత లేదు.
Sir.
అక్కడ పక్కన వాళ్ళు కూడా అన్నారు, మీకే మాకు మీకు చాలా, నాకు వచ్చి 36 బ్యాగులు అయినాయి స్వామి పర్ ఏకరు అని అన్నారు.
సార్. సార్.
మీకెంత అయింది? నా బ్యాగ్స్కి ఆయన బ్యాగ్స్కి ఎత్తుకుంటే ఇది ఒక 4 44 బ్యాగ్స్ వచ్చాయి మనకు.
44.
అంటే నా 8 బ్యాగ్స్ పెరిగాయి.
8 బ్యాగ్స్ పెరిగినాయి సార్.
అది మా పక్క ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, కరెక్ట్గా చెప్తాను.
సార్
మా పక్క ఏంద్రా అంటే 42 బ్యాగ్స్ ఏంటంటే ఈ కారు చాలా గొప్ప అనమాట.
అంటే సార్ ఇప్పుడు మీరు ఏం సందేశం ఇస్తున్నారు సార్ మరి రైతులకి?
3 అనమాట. సందేశం ఏం లేదు, APSA80 వాడడం వల్లే నాకు ఈసారి నేను పిండి కట్టలు కానీ అన్నీ తక్కువ, కానీ మందులు కొట్టాను, పిండి కట్టలు తక్కువ, మందులు కూడా కొంచెం తగ్గింది. కానీ గ్రోతింగ్ రావడం నేను ఎక్స్పెక్ట్ చేయనటువంటి పైరు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తానండి, మీకు ఇవన్నీ బాగా మీ 392 ఓకే, 392 బ్యాగ్స్ ఇంటూ 74 కొట్టండి,
సార్ సార్ సార్
ఎంత వెయిట్ రావాలి? నెంబర్ 1.
అదే మీకు ఎక్కువనే బెనిఫిట్ వచ్చే ఉంటుంది సార్, నాకు క్యాలిక్యులేట్ ఎక్కువ రాదు.
కాదు నాయన చెప్తున్న విషయం. కానీ మనకు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి, 15 టన్నులు రావాల్సింది కాస్త, అర్థమైందా?
సార్ సార్
మనకు 16.5 టన్ను వచ్చింది. అంటే 15,000 టన్నులు రావాల్సింది మనకు 16,500 టన్నులు వచ్చింది అనుకోండి, మనకి అప్పుడు పెరిగినట్టే కదా.
సార్ ఇప్పుడు మీరు ట్రాక్టర్లో తీసుకెళ్తారా సార్ లోడు వరి కోత మిషన్?
లేదు, మొత్తం లారీకి ఇచ్చేస్తాం.
అంటే సార్ ఇప్పుడు కోత మిషన్ ఉంటాయి కదా సార్ మీకు హార్వెస్టర్.
అవును, హార్వెస్టర్ అయిపోతే లారీకి వేసేస్తాం.
అదే సార్ హార్వెస్టర్ మనకు అక్కడ మిషన్ ఉంటుంది కదా సార్ హార్వెస్టర్ది, అది దాంతో ఎన్ని టన్నులు అయినా సార్ ఆ మిషన్ ఉంటుంది కదా
మనకు అది వద్దండి, మేము చెప్పేది వినండి సార్. మేము ఎందుకంటే అక్కడ రాసి పోసేస్తాం, ఆ రాసిని తీసుకొని పోయి వాళ్ళు ఏం బ్యాగులు తెస్తారు చూస్తాయా, మీ గోతాలు తెస్తారు కదా బ్యాగ్స్, ఎన్ని కేజీలు అడుగుతాం?
సార్. సార్
74 కేజీలు. ఒక 74 కేజీలు లెక్కన ఎన్ని బస్తాలు అయింది? సరే 400 అనుకోండి, 400 అయిందంటే నీకు 74 కేజీలు లెక్కన ఇంటూ 74 కేజీలు ఇంటూ కనుక కొడితే మనకి ఎన్ని టన్నులు రావాలి? 28,000, 28,000 రావాలి.
అంటే మీకు రిసిప్ట్ ఇయ్యరా సార్ వాళ్ళు రాసుకున్నప్పుడు?
అదే
బస్తాలు రాసుకుంటారు కదా ఎన్ని రిసిప్ట్,
ఇంకా రాలేదండి మాకు, ఇంకా టైం పడుతుంది, వస్తాయి, టైం పడుతుంది.
అది వచ్చినప్పుడు ఒకసారి పంపిస్తారా సార్?
ఈసారి వస్తే చూపిస్తానండి నేను.
Sir sir sir
okay, ఈసారి ఆఫర్ ఉంటే అబ్బాయి కూడా తీసుకుంటా అన్నాడు.
సార్
అది
అదే వాళ్ళ అబ్బాయిది నంబర్ ఇచ్చిండు సార్ ఆయన నాకు, వాళ్ళ అబ్బాయిది వాట్సాప్ నంబర్ ఇచ్చిండు
ఓకే, ఆఫర్ ఉంటుంది, ఇంకా టైం ఉంది. మేము ఇంకా నెక్స్ట్ దసరాలకి, నవరాత్రుల దసరాలకి మేము నార్లు పోస్తాం మళ్ళీ.
సార్. సార్
అప్పటికి అంటే ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా 1 మంత్ దగ్గర దగ్గర మాకు నవంబర్కి కావాలి యాక్చువల్గా.
సార్ కంపల్సరీ ఇప్పుడు APSA80 గురించి మీరు రైతులకు ఏం చెప్పగలుగుతారు సార్ మీరు? దాని
నేను తర్వాత చెప్తానండి, అన్ని నా లెక్క ప్రకారంగా చూపిస్తా కావాలంటే.
కన్క్లూషన్ సార్, ముగింపు.
ముగింపు ఒకటేనండి, APSA80 వాడండి లక్షణంగా. దానికి మా పక్క అయితే నెల్లూరు జిల్లాలో మా పక్క ఏంటంటే అది వాడని దానివల్ల కొందరికి వాళ్ళు అనుకున్నటువంటి బెనిఫిట్ నాకైతే నా వరకు అయితే నేను అంత దూరం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వస్తుంది అని. ఈసారి దాన్ని వాడిన తర్వాత బ్యాగ్ బాగా వెయిట్ వచ్చింది, దాన్ని వాడితే రైతులకు మంచి దొరుకుతుంది అని నా అభిప్రాయం. అందుకే మళ్ళీ ఈసారి నేను మళ్ళీ అప్లై చేస్తాను.
Sir sir
మొత్తం టోటల్ 24 ఏకర్స్కి అప్లై చేస్తాను మొత్తం
ఇప్పుడు 9 ఏకర్స్ వాడారా సార్ ఈ సీజన్లో?
ఈ సీజన్లో.
మిగతాది ఏం చేశారు సార్ మరి అది?
అంటే అక్కడ వాటర్ డెఫిషిట్ అయింది మాకు కొంచెం. ఈసారి కాలువ నీళ్ళు లేవు, సంస్థల అన్ని బ్యాక్ల ఈసారి ఇబ్బంది లేదు.
ఇప్పుడు APSA80 వాటర్ను కూడా సేవ్ చేస్తుంది కదా సార్?
కరెక్ట్.